సహాయం కావాలి మాకు, ప్రాణభయంతో బతుకుతున్నాం.
మీడియా గారు అండ్ మీడియా మీడియా మీరు మాకు న్యాయం చేయండి.
మీడియా వారి సహాయం కావాలి. మీరు మాకు న్యాయం చేయండి అయ్యా, మాకు ఇంకే ఆధారం లేదు, మీరే న్యాయం చేయండి, మీ సహాయం కోరుకుంటున్నాం.
న్యాయం చేయండి అయ్యా. మాన ప్రాణాలతో భయంగా ఉందయ్యా మాకు.
విలేకరులందరికీ నా నమస్తే.
వాళ్ళు
నా పేరు దేవరపల్లి దానమ్మ, బలరామపేట, machilipatnam. బలరామపేట నుంచి నేను బాధితురాలనండి. స్థలం మా స్థలం కబ్జాకు గురయ్యింది. బ బండారు నాని అనే ఆయన మా స్థలం కాజేయాలని ఆశతో నేను అక్కడ కొట్టు పెట్టుకుని జీవనాధారం చేసుకుంటున్నానయ్యా. నేను అక్కడే నివసిస్తున్నాను, అక్కడే వంట చేసుకుని అక్కడే పడుకుంటున్నాం. భార్యాభర్తలు ఇద్దరము మేము పచారీ కొట్టు పెట్టుకున్నాము. గత పోయిన నెల ఒకటో తారీఖున మా దగ్గరకు వచ్చి కూర్చుని నన్ను ఐదు లక్షలు ఇమ్మని అడిగారు. ఎందుకు మాయా అన్నాను, మా బంధువే. ఎందుకని అడిగితే, ఇక్కడ నువ్వు పెట్టుకోవాలంటే నా పర్మిషన్ కావాలి, ఈ వార్డుకి నేను రాజుని, నేను ఇన్ఛార్జిని, నాకు కావాలన్నాడు. మాయా అదేంటి అంత దారుణంగా మాట్లాడుతున్నావు, నేను అంత ఇచ్చుకోలేను, కొంచెం నాకు ఆలోచించుకునే టైం ఇవ్వ అన్నాను నేను. లేదమ్మా, ఇది ఆ కమిషనరు వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు వస్తే ఉంచరు, ఎక్కడెక్కడ తీసేస్తున్నారు చూస్తున్నావు కదా నువ్వు, మున్సిపాలిటీ సందులో మున్సిపల్ ఆఫీస్ పక్కన అన్నీ తీస్తారు కదా, తీస్తారంటే ఇది మా స్థలం, ఇది మేము డెబ్బై సంవత్సరాల నుంచి ఇందులో ఉంటున్నాం. మా అమ్మమ్మ మా అమ్మగారికి ఇచ్చింది, మా అమ్మ మాకు ఇచ్చింది, మేము అక్కడే ఉన్నాం, మూడు తరాలుగా మేము అక్కడ ఉంటున్నాం. ఆయన మమ్మల్ని నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నాడు. అడిగాడు డబ్బులు, నేను ఇవ్వలేకపోయానండి, నేను ఇవ్వనన్నాను, అంత దొరకవని చెప్పాను, రిక్వెస్ట్ చేశాను. సరే నేను బొమ్మ పెట్టుకోవటానికి కావాలని మళ్ళీ వేరే రకంగా వచ్చాడు. వస్తే నేను చెప్పా, బొమ్మకైతే మేము వ్యతిరేకం కాదు. మా అమ్మగారు ఎంఆర్పిఎస్ నాయకురాలు దేవరపల్లి అంజమ్మ గారు అందరికీ తెలుసు, బందరు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తెలుసు. ఆమె ఎన్నో ధర్నాలకి మీటింగులకి అన్నింటికి వెళ్ళింది. ఆవిడ చనిపోయారు, మా నాన్నగారు ఆరు నెలల గ్యాప్లో చనిపోయారు. ఇప్పుడు ఈ విధంగా బండారు నాని అనే ఆయన మమ్మల్ని ఇన్ని ప్రభుత్వాలు మారినాయి, మమ్మల్ని ఎవ్వరూ ఇబ్బంది పెట్టలేదు. చాలా డెబ్బై సంవత్సరాల నుంచి ఇన్ని ప్రభుత్వాలు మారిన దానిలో ఎవరు మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు. ఈ బండారు నాని అనే ఆయన మమ్మల్ని ఇబ్బంది పెట్టి పేట కుర్రోళ్ళందరినీ తప్పుదోవ పట్టించి దీన్ని బొమ్మ పెడతాకి వీళ్ళు అడ్డుగా ఉన్నారని చెప్పి మమ్మల్ని డబ్బులు అడిగిన సంగతి వాళ్ళకి తెలియదు, నాతో అడిగిన సంగతి వాళ్ళకి తెలియదు. దీన్ని ఇలా పెట్టి ఇప్పుడు మాకు కోర్టు ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చిందండి.
ఇప్పుడు ఈ కాగితం ఏంటమ్మా?
ఇది మా స్థలం కాదని వాదిచ్చారు, ఇది మా స్థలం మాదని మేము పోరాటం చేస్తున్నాం నెల నుంచి, కాదు అని మా కాగితాలు తెచ్చుకునే టైం కూడా మాకు ఇవ్వలేదు. మా కాగితాలు ఉన్నాయని బల్ల గుద్ది చెప్తున్నాం, మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పాం.
ఇప్పుడు అదేనా?
ఇంజక్షన్ ఆర్డర్ కోర్టు వారు నిన్న ఇచ్చారండి. ఇది ఇచ్చిన తర్వాత మేము ఆ స్థలంలోకి వెళ్ళి వాళ్ళు అక్రమంగా ఆక్రమించుకుని మా ఇంటికి డోర్ రాకుండా, అసలు వెంటిలేషన్ మా ఇంట్లోకి వెళ్లకుండా బాత్రూంలో ఆడపిల్లలు సీసీ కెమెరాలు పెట్టారండి. బాత్రూమ్ ఎదురుకుండా సీసీ కెమెరా పెట్టారు. ఆడపిల్లలు నైటీలు వేసుకుని పనులు చేస్తున్నా కూడా దాన్ని రికార్డు చేసుకుని కుర్రోళ్ళందరూ ఎంజాయ్ చేస్తున్నారు. చూస్తా స్నానాలు చేస్తుంటే ఎంజాయ్ చేస్తున్నారు, అంట్లు కడుక్కున్నా, బట్టలు ఉతుకుతున్నా. మేము ప్రాణ భయంతో బతుకుతున్నాం. నెల రోజుల నుంచి గుట్టుగా తలుపులు వేసుకుని బతుకుతున్నాం. కుర్రాళ్ళందరూ అక్కడ కూర్చుని పదకొండింటి వరకు ఐదు రోడ్ల సెంటర్లో బల్లల మీద కూర్చుని
మేము నలుగురు కుర్రలు ఉన్నాం, ఎవరు కావాలో కోరుకోండి, రండి, తలుపులు తీయండి, వస్తాం రెడీ అని డబ్బులు ఇస్తాం, మా కోరిక తీర్చండి అని మా పిల్లల్ని బలవంతం చేస్తున్నారయ్యా. మేము చదివించుకుని ఎంతో సంస్కారంతో మేము బతుకుతున్నాము. ఎప్పుడు కూడా మేము రోడ్లు ఎక్కడం కాదు. మమ్మల్ని ఈ రకంగా రాజకీయ పరంగా తిప్పేశారు. కొల్లు రవీంద్ర గారు వారి దగ్గరికి వెళ్ళాం, మంత్రి గారి దగ్గరికి వెళ్ళాం. అమ్మా మీకేమి అన్యాయం జరగదు, నీ వ్యాపారం నీకుంటుంది, పక్కన వాళ్ళకి ఒక నాలుగు అడుగులు ఇమ్మన్నారు. నేను అది కూడా చెప్పాను, తీసుకోమన్నా నాలుగు అడుగులు ఇస్తానన్నా, కాదు మొత్తం కావాలని ఆయన దురుద్దేశంతో నేను డబ్బులు ఇవ్వలేదని కావాలని ఇలా చేశారండి బండారు నాని గారు. కుర్రాళ్ళందరికీ ఏమో బొమ్మ పెడుతున్నాం, ఆవిడ బొమ్మకు అడ్డంగా ఉండదు అంటుంది. నేను ఆ కులస్తురాలు, ఎంఆర్పిఎస్ నాయకురాలు కూతురునండి నేను. మా అమ్మ కులం కోసం చాలా పోరాడింది, ఎన్నో పోరాటాలు పోరాడింది. వాళ్ళందరూ వచ్చేవాళ్ళు, మా ఇంట్లో భోజనాలు చేసేవాళ్ళు. ఆ స్థలంలోనే ఎన్నో కార్యక్రమాలు జరిగినాయి, భోజనాలు జరిగాయి, మీటింగ్స్ పెట్టాయి, ఆ ఫొటోస్ అన్నీ ఆధారాలన్నీ ఉన్నాయి. ఈ కుర్రాళ్ళందరూ ఫ్యాంట్ ఇప్ప తీసి ఆ స్థలంలో పడుకుని మమ్మల్ని పొడిచేస్తా చంపేస్తాను వీడియోలు ఆధారాలన్నీ మా దగ్గర ఉన్నాయి. బాబు మాకు కొంచెం సపోర్ట్ చేయండి, పోలీసు వారు కూడా మాకు సహకరించాలని మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాము. ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాము, డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాము. ఆ పై అధికారులు సానుకూలంగా మాట్లాడారు, కానీ కింద వారు సీఏ గారు ఎస్ఏ గారు మాది మమ్మల్ని పట్టించుకోవటం లేదు. ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది అయ్యా, దయచేసి మా విన్నపాన్ని తీసుకుని మాకు అండగా పోలీసు వారిని సపోర్ట్ ఇమ్మని మీడియా వారి ద్వారా మేము కోరుకుంటున్నాము.
ఏం చేస్తాం?
సార్ అదంతా నిజమే.
మీ పేరేంటి?
నా పేరు ఆశ, దేవరపల్లి ఆశ.
ఆ? ఆ.
అక్కడ స్థలం గురించి జరుగుతుంది మాట వాస్తవమే. కానీ మేము సైలెంట్గా ఉన్నాం. కానీ నైట్ పూట వచ్చి మమ్మల్ని చాలా రకాలుగా తిట్టారు. నైట్ పూట బయటకు వచ్చేవాళ్ళం కాదు, మేము లోపలే ఉండేవాళ్ళం. మా లైట్లు ఎప్పుడైతే ఆఫ్ అయ్యాయో అప్పటి వరకు తిడుతూనే ఉండేవాళ్ళు మమ్మల్ని, పచ్చిబూతులు తిట్టేవాళ్ళు. బాత్రూమ్ దగ్గర సీసీ కెమెరాలు పెట్టారు. నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది అక్కడ. నీళ్ళు కొట్టేటప్పుడు కూడా మా ఇంట్లోకే కొడుతున్నారు డైరెక్ట్గా. మమ్మల్ని మమ్మల్ని పేర్లు పెట్టి తిడుతున్నారు. మా ఇంటి దగ్గరకు వచ్చి మా ఇంట్లో రాళ్ళు వేస్తానంటున్నారు, బాంబులు వేస్తానంటున్నారు. అక్కడ ఉండాలంటే చాలా భయంగా ఉంది. మాకు ప్రాణ రక్షణ కావాలి.
మాన ప్రాణాలతో మా మాన ప్రాణాలతో ఆడుతున్నారు.
మాకైతే మమ్మల్ని మా ఫ్యామిలీ మా ఫ్యామిలీ అంతా ఉరేసుకుని చచ్చిపోవాలంటున్నారు. వాళ్ళు పెట్టే టార్చర్కి వాళ్ళు పెట్టే టార్చర్కి మా కుటుంబానికి ఏదైనా సరే వాళ్ళే బాధ్యత.
మాకు ఇదేనయ్యా, మాకు రక్షణ లేకపోతే మేము అందరం చచ్చిపోతాం, కట్టకట్టుకుని చచ్చిపోతాం అయ్యా. మా కుటుంబానికి అయ్యా మీడియా ద్వారా సహాయం
మీ పేరండి? మీ పేరమ్మా?
శిఖ.
కోరుతున్నాము, పెద్దలందరూ స్పందించండి.
ఏం చేస్తాం?
బీటెక్ కంప్లీట్ అయింది. మా కుటుంబాన్ని ఒక్కళ్ళనే చేసి పేటంతా ఏకమైపోయి వీళ్ళని ఎలాగైనా సరే ఇక్కడ ఉండకుండా చెయ్యాలని చెప్పి గుమ్మానికి అడ్డుగా గోడగా కూడా కట్టేశారండి. వెళ్ళడానికి లేకుండా, వాడుకునే నీళ్లు కూడా బయటకు వెళ్ళకోకుండా అక్కడ ఇవన్నీ ఆపేశారండి. మాట్లాడితే మా అమ్మోళ్ళు వెళ్ళి ఆపి మాకు ఇంజక్షన్ వస్తుందంటే మా తల్లిని మా పిన్నిని ఇద్దరిని తోసేశారండి. తోసి అది చించేసి మా మీద దౌర్జన్యంగా మీ తల పగల కొడతాం రండి రండి ఎవరు వస్తారో రండి మీ తల పగల కొడతాం అని చెప్పి మా మీదే గొడవకు వచ్చారండి. అందరూ ఏకమైపోయి మా మీదకి వచ్చారండి.
Audio Jungle.